నమస్తే. మంచి చేయకపోయినా పర్లేదు, చెడు చేయడానికి మాత్రం మన సోషల్ మీడియా అంటే నాలాంటి YouTubers, social media celebrities and social media use చేసే ప్రతి ఒక్క పర్సన్ కూడా ఉన్నారు అని చెప్పడానికి 25th నవంబర్న ఫేమస్ అయిన ఒక వీడియో సాక్ష్యంగా ఉంది. ఇక్కడ ఒక కపుల్ మధ్యప్రదేశ్ నుంచి మ్యారేజ్ చేసుకుని వాళ్ళ సిస్టరు ఆ పర్టికులర్ వీడియోని తన యూట్యూబ్, ఫేస్బుక్లో ఎప్పుడైతే అప్లోడ్ చేశారో జరిగింది ఏంటి, విషెస్ చెప్పడం మానేసి వాళ్ళ కలర్ని బేస్ చేసుకుని ట్రోలింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ జరుగుతుంది ఏంటి అంటే ఒక స్టెప్ ముందుకు వెళ్ళి జనాలను హెల్ప్ చేయడం అనే విషయాన్ని పక్కన పెడితే ఎవరు ఎప్పుడు ఎలా వాళ్ళని కించపరచాలి అన్న యాటిట్యూడ్ సోషల్ మీడియాలో పెరుగుతోంది. ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటి అంటే ఒకటే, పిల్లలు ఉన్నారు, పేరెంట్స్ జాగ్రత్తగా చూసుకొని మీ పిల్లల మైండ్ నెగిటివ్గా మారడానికి పెద్ద టైం అయితే పట్టదు. కాబట్టి ఎటువంటి కంటెంట్ ఎలాంటిది చూసుకున్నా, ఎందుకంటే జనాలను మీరు నేను అయితే మార్చలేము, వాళ్ళు ఇంకా చెడిపోతారు. మీ జాగ్రత్తలో మీరు ఉండడం కోసం మాత్రమే నేను ఈ పర్టికులర్ వీడియో చేస్తున్నాను. సోషల్ మీడియా మొత్తం తరపు నుంచి ఆ కపుల్కి సారీ చెప్తూ ఈ వీడియో ఇక్కడే ముగిస్తున్నాను. Thank you so much.